మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ శారద గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. K six ప్రేక్షకులకందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు. ఈ దీపావళి పండుగను మన సాంప్రదాయబద్ధంగా ఐదు రోజుల పండగగా మనం జరుపుకుంటూ ఉంటాం. ఐదు రోజుల పండుగలో ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, యమద్వితీయ, ఈ ఐదు రోజుల యొక్క పండుగ ప్రాధాన్యం సుమారుగా భా ఉత్తర భారతదేశంలో ఈ ఐదు రోజుల పండుగ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాలలో కొన్ని చోట్ల బొమ్మల కొలువుగా కొలువు పెట్టడం, పేరెంటాలకు పిలవడం మొదలైనటువంటి సాంప్రదాయం కూడా ఈ దీపావళి పండగ సందర్భంలో మనకు ఆచారంగా ఉంది. ఈ దీపావళి ఐదు రోజుల పండుగలో మొట్టమొదటిది ధనత్రయోదశి, దాన్నే దంతేరస్. ఈరోజు చాలామంది ఈ దంతేరస్ రోజు, ధనత్రయోదశి రోజు ఏదైతే విలువైనటువంటి వస్తువు కొంటామో అది సంవత్సరం పాటు కొంటూనే ఉంటాం అనే ఒక ఆచారాన్ని మన ప్రాంతంలో ఉంది. అయితే ఈ ఐదు రోజుల పండుగలో మొదటి రోజైనటువంటి ధనత్రయోదశి రోజు సంవత్సరం పాటు వ్యాపార లావాదేవీలను వ్రాతపూర్వకంగా నమోదు చేయడానికి కొనేటువంటి కాపీలను, పుస్తకాలను ఆ రోజు ధనత్రయోదశి రోజు తీసుకోవడం, దీపావళి రోజు వాటిని పూజించడం, ధనత్రయోదశి రోజు మరి ఒక ఆచారం ఏముంది అంటే, ఇంట్లో ఉన్న ఆభరణాలన్నీ కూడా చక్కగా అమ్మవారికి అలంకరించి అమ్మవారిని పూజించడం సాంప్రదాయంగా ఉంది. అదేవిధంగా కొత్తగా ఖరీదు చేసినటువంటి బంగారం కానీ వెండి కానీ ఏదైనా అమ్మవారి యొక్క ప్రతిమ కానీ పూజా గదిలో పెట్టి పూజించడం ఆనవాయితీగా ఉంది. ఆ ఆ ఆచారం వలన మనకు సంవత్సరం పాటు కొదువ లేకుండా అన్ని వస్తు సమృద్ధి జరుగుతుంది అని మన పూర్వీకుల భావన. అది ఆచారంగా మనం సాంప్రదాయంగా దాన్ని మనం తీసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా ధనత్రయోదశి ఇంకొక ఇంకొక విశేషమైనటువంటి రోజు. క్షీరసాగరంలో శ్రీమన్నారాయణుడు వైద్యనారాయణుడిగా ధన్వంతరి రూపంగా అవతరించారని మనకు పురాణాలు చెబుతున్నాయి. ధన్వంతరి జయంతి ఈ ధనత్రయోదశి రోజే జరగడం వలన ధన్వంతరిని మనం పూజించినట్టయితే, ఒక కలశారాధనలో ధన్వంతరిని ఆవాహనం చేసి మనం పూజించినట్టయితే సంవత్సరం పాటు ఆయురారోగ్యాలన్నీ కూడా పరిపూర్ణంగా ఉంటాయి. ఆ ధన్వంతరి నారాయణుడు వైద్యో నారాయణో హరిహి అన్నట్టు సాక్షాత్తు వైద్యుడు నారాయణ స్వరూపుడు అని మన పురాణాలు చెప్తున్నాయి. మరి రక్షించేవాడు, పాలించేవాడు నారాయణుడే గనక ఆ నారాయణుని యొక్క అనుగ్రహం పొందడానికి ధన్వంతరి రూపంలో వచ్చి సమస్త వైద్య విద్యనంతా కూడా మనకు అందించాడు అని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఆ ధన్వంతరి జయంతి కూడా ధనత్రయోదశి రోజు. అదేవిధంగా దీపావళి ఐదు ఐదు రోజుల పండుగలో రెండో రోజు నరక చతుర్దశి. ఈ నరక చతుర్దశి రోజు ప్రతి ఇంట ఇంటి ఆడపడుచుల చేత తైలాన్ని
Kishan Dubai.
తైలాన్ని తలకు అంటించి మంగళహారతులు తీసుకోవడం, ఆ ఇంటి ఆడపడుచుల చేత మంగళహారతి తీసుకోవడం ఉదయకాలం ముందే, ఉదయాత్ పూర్వమే ఈ మంగళహారతులు తీసుకోవడం ఈ రెండో రోజు దీపావళి పండుగలో విశేషమైనటువంటిది. అదేవిధంగా నరకాసుర సంహారం జరిగినటువంటి ఈ ఈ రోజు నరక చతుర్దశి నరకాసురుని యొక్క అనేకమైనటువంటి కష్టాల నుంచి లోకాలను కాపాడినటువంటి సత్యభామ కృష్ణ పరమాత్ముల యొక్క విజయ గాథను వింటూ నరకాసురునిపై విజయం సాధించినటువంటి ఆ యొక్క చరిత్రను వింటూ టపాసులను కాల్చడం, విజయ దుందుబి మోగించడం ఈ రెండో రోజు పండుగలో ఉన్నటువంటి విశేషం. కొన్ని ప్రాంతాలలో దుందుబి వెలిగించి భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని హాకిని కాకిని ఇత్యాది దుష్టశక్తి దూరం కావడానికి దుందుభిని వెలిగించి ప్రదక్షిణ చేస్తూ ఆ నరకాసురుని పైనటువంటి నరకాసురుని పైన విజయం సాధించినటువంటి కృష్ణ పరమాత్ముని కొలిచే సాంప్రదాయం కూడా మన దగ్గర కొన్ని ప్రాంతాలలో ఉంది. అదేవిధంగా ఈ నరక చతుర్దశి రోజు నరకాసురుణ్ణి బొమ్మను కాల్చి ఆ బొమ్మ యొక్క బూడిదను తీసుకొని తలకు అంటించుకొని, నూనెలో కలిపి తలకు అంటించుకొని సప్త చిరంజీవుల యొక్క నామస్మరణ చేస్తూ తలకు అంటించుకొని అభ్యంజన స్నానం చేయడం కూడా మనకు సాంప్రదాయంగా ఉంది. కాలక్రమేణా ఆధునిక ప్రాచీన సాంప్రదాయాలలో ఆధునికంలో ప్రాచీన సాంప్రదాయాలు కొన్ని మర్చిపోయినా మనం ఆ వీటిని కొన్నిటినైనా మనం ఇంకా ఆచరిస్తూనే ఉన్నాం. ఈ ఆచరణ మనకు ప్రతిదీ కూడా సౌభాగ్యానికి, ఆయురారోగ్య వృద్ధికి మనకు సంకేతాన్ని ఇచ్చేటువంటిది, ఫలప్రదా ఫలప్రదాయినిగా ఉండడానికి దోహదపడేటువంటివే ఆచారాలు. నరక నరక చతుర్దశి దీపావళి పండుగలో రెండో రోజు అయితే, మూడో రోజు దీపావళి. ఈరోజు దీపావళి అంటే దీపముల యొక్క సమూహం. అంటే ఈ ఐదు రోజులతో పాటు కార్తీక పౌర్ణమి వరకు దీపాలను అమర్చడం, దీప పూజ చేయడం మనకు ఆనవాయితీగా వస్తున్నది. ఆకాశ దీపాన్ని ఏర్పాటు చేయడం మనకు సాంప్రదాయంగా వచ్చేటువంటి ఆచారం. అయితే ఈ కా ఈ దీపావళి రోజు సమస్త చిన్న వ్యాపారి నుంచి పెద్ద వ్యాపారి వరకు ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా ఆ మహాలక్ష్మిని ఆవాహన ఆహ్వా ఆహ్వానించి చక్కగా పూజా మందిరంలో అమ్మవారిని కూర్చోబెట్టి అమ్మవారి యొక్క చిత్రపటానికి, అమ్మవారి ఆవాహనం చేసినటువంటి కలశానికి షోడశోపచార పూజలు షోడశోపచారాలతో పూజిస్తూ మహాలక్ష్మి యొక్క స్తోత్రాలను, మహాలక్ష్మి యొక్క భజనలను, మహాలక్ష్మి యొక్క స్మరణను చేస్తూ దీపావళి రాత్రి మనం ఆధ్యాత్మిక వెలువను కనిపించే విధంగా మనం ఆచరిస్తూ ఉంటాం. మరి ఈ దీపావళి ఈ సంవత్సరం దీపావళి అమావాస్య స్వాతి నక్షత్రయుక్తంగా వచ్చినటువంటి అమావాస్యనే దీపావళిగా భావించడం, అమావాస్య స్వాతి నక్షత్రంలో ఏ ఏ ఏ సమయంలో స్పర్శ కలిగినా ఆ ఆ రాత్రిని దీపావళి పండగగా మనం చేసుకుంటూ ఉంటున్నాం. మరి ఈ సంవత్సరం మధ్యాహ్నం ఆదివారం రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల నుండి సుమారు సోమవారం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, అంటే సుమారు ఇరవై ఐదు గంటల పాటు దీపావళి అమావాస్య మనకు అగుపిస్తూ ఉన్నది పంచాంగాలలో. మరి రాత్రితో కూడినటువంటి అమావాస్య, స్వాతి నక్షత్రంతో కూడినటువంటి అమావాస్య ఆదివారం రోజు ఉంది కనుక ఆదివారం రోజు మధ్యాహ్నం నుండి బుధ శుక్ర చంద్ర గురు హోరలను, అమృత్ శుభ గడియలను, వర్జ రహితమైనటువంటి సమయాన్ని తీసుకొని లేదా సమస్త లోకానికి శుభాలను చేకూర్చేటటువంటి గోధూలి ముహూర్తాన్ని తీసుకొని వ్యాపారస్తులందరూ కూడా కుబేర పూజ, సంవత్సరం పాటు లావాదేవీలను వ్రాయడానికి తీసుకొచ్చినటువంటి పుస్తకాలను, కాపీలను పూజించడం, అదేవిధంగా మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతిని పూజించడం, గణపతి సమేతమైనటువంటి లక్ష్మీదేవిని పూజించడం ప్రతి వ్యాపార సంస్థలో జరిగేటువంటి ఆచారం. సంవత్సరం పాటు అన్ని వ్యాపారంలో శుభాలు జరగాలని, లాభాలు జరగాలని, అందరూ బాగుండాలని ఈ ఆచారం మనకు మొదటి నుంచి ఉంది. పూర్వం నుంచి ఈ ఆచారం ఉన్నటువంటిది.
ఈ దీపావళి పూజలో ముఖ్యంగా ధాన్యలక్ష్మి, కొత్తగా పంట వచ్చినటువంటి వరి ధాన్యపు గొలుకలను, చెరుకు ముక్కలను మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనటువంటి నైవేద్యమైనటువంటి కోతిమీర్ల ధాన్యాన్ని, బెల్లాన్ని, కొబ్బరి బోండాను, పుట్నాలు, శర్కరను, అమ్మవారికి ఇష్టమైనటువంటి కమలాలను, కమలపు పుష్పాలను లభించినట్టయితే విశేషమైనటువంటి పూజలో ఇవన్నీ మనం ఉపయోగిస్తూ ఉంటాం. మరి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, జగన్మాత, విశ్వపాలిని అందరినీ కాపాడాలి అంటే అందరి యొక్క చరాచర జగత్తంతా కూడా చైతన్యంగా ఉండాలి అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అవసరం. పుస్తక రూపంలో ఉన్నటువంటి సరస్వతీ మాతను, కొబ్బరి బోండాలలో ఉండేటువంటి బ్రహ్మస్థాపనను వాణీ హిరణ్య గర్భులుగా భావించి పూజిస్తాం. అదేవిధంగా పార్వతీ పరమేశ్వరులను పూజిస్తాం. అదేవిధంగా మహాలక్ష్మిని, వ్యాపార లక్ష్మిని పూజించడం జరుగుతుంది. అదేవిధంగా వ్యాపారానికి సంబంధించిన ఏ వ్యాపారానికి సంబంధించినటువంటి వ్యాపారస్తులు ఉంటారో ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి వస్తువును కూడా మనం అక్కడ పెట్టి పూజించడం, కంకణ ధారణ చేసి అవి కుబేర పూజగా. కుబేరుడు అంటే ధనాధిపతి. ఆ ధనాన్ని మనకు ఆ లక్ష్మీ రూపంలో ప్రసన్నం చేయడానికి, లక్ష్మీ అంటే ఆనందం, ఇవన్నీ సమస్తం మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి సంపూర్ణ అనుగ్రహం ఉంటేనే ఆనందం ఉంటుంది. ఆ ఆనందాన్ని మనకు చేకూర్చేటువంటి ఈ దీపావళి పండుగ రోజు ఆనంద హేళగా మన ఉత్సాహంగా టపాసులు కాల్చేటువంటి సందర్భం కూడా ఉంటుంది. ఈ టపాసు కాల్చేటప్పుడు పిల్లలు, పెద్దలు దీపాలు, పట్టు చీరలు, పట్టు వస్త్రాలు వేసుకొని, పట్టు దోతులు వేసుకొని ఉన్నటువంటి వారందరూ కూడా రోడ్డు పైన వెలిగించేటప్పుడు, టపాసులు వెలిగించేటప్పుడు, లక్ష్మీ బాంబులు వెలిగించేటప్పుడు, చిచ్చుబుడ్డీలు వెలిగించేటప్పుడు, భూచక్రాలు వెలిగించేటప్పుడు జాగ్రత్త సుమా. ఆనందంలో విషాదం మనం కొని తెచ్చుకోవద్దు. జాగ్రత్తగా అవి ఆనందం ఒక పరిమితి పద్ధతిలో నియంత్రించుకొని ఆ ఆనందాన్ని మనం అనుభూతిగా మార్చుకొని పొందవలసి ఉంటుంది. పెద్దవాళ్ళందరూ కూడా పిల్లలు ఉత్సాహంగా టపాసులు కాల్చేటప్పుడు దగ్గర ఉండండి. టపాసులు కాల్చడం సాంప్రదాయమే అయినా జాగ్రత్తలు అవసరం. దానివల్ల ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా, తాము ఇబ్బంది పడకుండా ఈ టపాసులను పెద్దలు దగ్గరగా ఉండి పిల్లల యొక్క ఆనందాన్ని కాదనకుండా దాన్ని మీరు ఆనందంలో భాగస్వాములు కండి. మరి దీపావళి రోజు కుబేర పూజ కూడా చేయాలి అని చెప్పాం. కుబేరుని యొక్క పూజ ఒక ఏడు పసుపు కొమ్ములు, శుభ్రపరిచినటువంటి ధనియాలు, ఐదు తామర గింజలు, వెండి నాణ్యం కానీ, లక్ష్మీ అమ్మవారు ఉన్నటువంటి వెండి నాణ్యం కానీ, బంగారు నాణ్యం కానీ ఒక ముల్లెగా కట్టి దానికి పూజించడం కూడా ఆనవాయితీ ఉన్నది. అదేవిధంగా లక్ష్మీ సూక్తం, శ్రీ సూక్తాలతో అమ్మవారిని కలశంలో ఆవాహనం చేసి, మహాలక్ష్మిని ఆవాహనం చేసి, ఆ మహాలక్ష్మిని షోడశోపచారాలతో పదహారు ఉపచారాలతో పూజించవలసి ఉంటుంది. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం, ఇవన్నీ మంత్రాలన్నీ అందరికీ రాకపోవచ్చు. మహాలక్ష్మీ నమః ఆవాహయామి, మహాలక్ష్మీ నమః ఆసనం సమర్పయామి, మహాలక్ష్మీ నమః పాద్యం సమర్పయామి, మహాలక్ష్మీ నమః అర్ఘ్యం సమర్పయామి. ఈ విధంగా కలశంలో ఒక నూట ఎనిమిది సార్లు మహాలక్ష్మిని స్మరిస్తూ ఆ కలశంలో అమ్మవారు ఉన్నదనే భావనను పరిపూర్ణంగా కలిగించుకొని ఆ కలశానికి చిత్రపటానికి షోడశోపచార పూజ చేసి మంగళహారతులు ఇచ్చి దేవుడి అమ్మవారికి తీసుకొని అందరికీ శుభాకాంక్షలు తెలపడం దీపావళి పండుగలో విశేషం, విశేషమైన ఆచారం. తర్వాత ఈ నరక చతుర్దశి రోజు పితృతర్పణం చేసి నువ్వులు దానం చేయడం వల్ల నరకంలో ఉన్నటువంటి పితృదేవతలందరూ కూడా స్వర్గప్రాప్తి పొందుతారు. మనకు వారి యొక్క ఆశీస్సులు పొందడానికి మరి ఒక అవస అవకాశం ప్రతి సంవత్సరం నరక చతుర్దశి నాడు మనకు లభిస్తున్నది. అదేవిధంగా బలిపాడ్యమి, ఈ బలిపాడ్యమి రోజు ఈ ఖాతా కాపీలన్నీ శ్రీకారం చుట్టడానికి ఉపయోగించేవారు. బలిచక్రవర్తిని వామనావతారం, వామనావతారంలో మూడు అడుగుల జాగా స్థలాన్ని అడిగినటువంటి ఆ వామనునికి దానకర దాన దానశీలుడైనటువంటి బలిచక్రవర్తి ఇవ్వడంతో మూడు అడుగులను ఒకటి భూమిపైన, రెండో అడుగు ఆకాశం పైన, మూడో అడుగు వామనుడు అడుగుతాడు ఎక్కడ పెట్టాలి అని. అప్పుడు బలిచక్రవర్తి తన తలను శిరస్సును చూపించేసరికి శిరస్సు పైన పెట్టడంతో పాతాళంలోకి వెళ్ళినటువంటి ఆ బలిచక్రవర్తి ఈ బలి పాడ్యమి రోజు బలిచక్రవర్తి పరిపాలించిన ప్రాంతమంతా కూడా ఆయనను పూజించేటువంటి, ఆయన త్యాగానికి, ఆయన గుణానికి పూజించేటువంటి సందర్భం కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ ఉంది. ఇది బలిపాడ్యమి రోజు ముహూర్తాలన్నీ కూడా చేసుకోవడం. మరి ఈ ముహూర్తాలు ఎప్పుడు చేయాలి? అమావాస్య మరి రేపు రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంది కదా, అంటే రేపు సాయంత్రం అంటే సోమవారం సాయంత్రం మిథున లగ్నంలో సాయంకాలం మిథున లగ్నంలో ఈ యొక్క బోని అంటే వ్యాపారాన్ని, వార్షిక వ్యాపారాన్ని ఆరంభించడానికి శుభ సమయం, లేదు గోధూళి సమయం శుభ సమయం, లేదు మంగళవారం రోజు ధనుర్లగ్నం ఉన్నటువంటి సమయం తొమ్మిదిన్నర నుండి పదిన్నర వరకు, పది పది గంటల ముప్పై నిమిషాల లోపు, పది పది నిమిషాలు కానీ తొమ్మిది యాభై నిమిషాలకు కానీ ఈ యొక్క వ్యాపార వార్షిక వ్యాపార ఆరంభానికి ఖాతా కాపీల్లో శ్రీకారం చుట్టడానికి శుభ సమయం. మరి యమద్వితీయ, దీన్ని ఉత్తర భారతదేశంలో కూడా మన ప్రాంతంలో కూడా చాలా చోట్ల ఆచారం ఉంది. యమధర్మరాజు యమ తన లోకానికి తాళం వేసి తోబుట్టు ఇంటికి భోజనానికి వెళ్తాడు అని మనకు ఇతిహాసం చెప్పినట్టు ప్రతివారు కూడా ఆడపడుచుల యొక్క మంగళహారతి తీసుకున్నటువంటి నరక చతుర్దశి రోజు, యమద్వితీయ రోజు, బహుబీస్ రోజు భగిని అస్తభోజనం అంటే తోబుట్టు వంట చేసి సోదరులకు తినిపించేటువంటి రోజు. ఆ రోజు ఆడ ఇంటి ఆడపడుచు ఇంటికి అందరూ కుటుంబ సభ్య సభ్యులందరూ కూడా భోజనానికి వెళ్ళేటువంటి భోజన తాంబూల తాంబూలాదులు స్వీకరించడానికి వెళ్ళడానికి ఆ తోబుట్టు యొక్క ఆశీస్సులు పొందడానికి ఆ రోజును మనం దీపావళి ఐదు రోజుల పండుగ ఐదవ రోజు మనం ఆచరిస్తూ ఉంటాం. ఈ విధంగా దీపావళి ఆశ్వయుజ కా ఆశ్వయుజ మాసం వచ్చింది అంటేనే దీపాలతోటి వెలిగిపోతూ ఉంటుంది యావత్ భారతదేశం అంతా. ఈ దీపావళి మన అమావాస్య మరుసటి రోజు నుంచి కార్తీక మాసం ఆరంభమవుతుంది. మరి ఈ కార్తీక మాసానికి ఈ దీపాలకు చన్నీటి స్నానానికి సంబంధమేంది అనే విషయాన్ని మనం నెక్స్ట్ వచ్చేటువంటి మన కే సిక్స్ కార్యక్రమంలో వివరించుకుందాం. శుభం భవతు.